కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలి. మీరేం కృంగిపోవద్దు, తప్పకుండా దేవుడు పరిష్కారం ఇస్తాడు. అయితే మనందరికీ తెలిసిన సూత్రం ఒకటే, దేవుడు కార్యము చేయునట్లు మానక మొర్ర పెట్టుట. అప్పుల పాలైపోయారు, ఇల్లు గడవట్ల, కుటుంబం అంతా కలిసి కష్టపడి సంపాదించిన వడ్డీలకి వడ్డీ కట్టడమే సరిపోయింది, ఏం మిగలటల్లా. అంతా చాకరీ చేసి కూడా పచ్చడేసుకొని తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. సరే, పచ్చడో గంజో, మళ్ళీ అప్పులు ఇచ్చిన వాళ్ళు మళ్ళా ఎవడొచ్చి ఏం తిడతాడో, ఏ సామాను బయటేస్తాడో, ఏం రోడ్డుకు లాగుతాడో, ఏ అవమానపరుస్తాడో అని ఒక వేదన, భయం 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 భయం. ఎక్కడ అవమానం కలిగిద్దో, ఎక్కడ పరువు పోయిద్దో, ఎక్కడ బూతులు తిడతారో, ఎక్కడ రోత మాటలు మాట్లాడతారో, ఎక్కడ బజారు కీడుస్తారో, ఏ రావాయి బయటికి అంటారో, ఎక్కడంటారో భయం. కొంతమంది అయితే ఇల్లు వదిలిపెట్టి తిరుగుతూ ఉంటారు. ఇంటికాడ కనపడితే వచ్చి రా బయటికి ముందు అంటారని. ఒకడైతే వసూలు చేసుకోవడానికి తీసుకెళ్ళి కట్టి పడేస్తాను నిన్ను, నా సంగతి తెలీదు నీకు, బతిలాడుతుంటే నేను పిచ్చి పిచ్చిగుందే, కట్టేస్తాను నిన్ను, ఎవడో చిడిపిస్తాడో చూస్తా, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడతారు. పబ్లిక్లో అలాంటి మాటలు తినాలి అంటే కొంతమందికి సహించదు. బాగా బతికున్న వాళ్ళకి ఆ మాట బట్టం కంటే చచ్చిపోయింది మేలు కదా అన్నంత విరక్తులకు వెళ్ళిపోతారు. అంటే ఇక భయపడిపోయి పాపం ఇంటికి కూడా దూరం అయిపోయి అక్కడక్కడక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. కుటుంబ సభ్యులకు ధైర్యం ఇవ్వాలి. అప్పులో ఒకవేళ నిన్ను చుట్టుముడితే అప్పులలో నుంచి నిన్ను బయటికి తీసుకురాలేనంత అసమర్థుడు కాదు మన దేవుడు. నీవు విశ్వాసంతో నీ కుటుంబంతో కలిసి ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన నీ పక్షంగా ఒక కార్యము చేసి సంవత్సరాల వేదనంతా ఒక్క దినమందు తీసివేయగల సమర్థుడాయన. హల్లెలూయా. సమస్యలు నీకు నాకు పెద్దవి కానీ ఆయనకు పెద్దవి కావు. సమస్యలు నీకు నాకు గొప్పవి కానీ ఆయనకు గొప్పవి కావు. గొలియాత్ అనేవాడు ఇశ్రాయేలుకి వాడు చాలా పొడుగుగా ఉన్నాడు కానీ దేవునికి వాడేం పొడుగు కాదు. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందు భయభక్తులు నిలిపినటువంటి దావీదు కూడా గొలియాతు అంత పొడుగు అనిపించలా. ఎంత అంటే మరీ దారుణంగా కత్తులు కట్టర్లు కూడా లేకుండా కర్ర, ఆ పిట్టల్ని ఆ జంతువుల్ని దోలేటువంటి ఒడిశాలు తీసుకొని పోయాడు వాడి మీదకి. కత్తులు కటార్లు ఇచ్చిన నాకెందుకు సార్ అన్ని వేస్ట్, వాడికి ఇది ఇది చాలని పోయాడు.
దేవుణ్ణి నమ్మిన వానికి అసాధ్యమైంది లేదు, దేవునికి అసాధ్యమైంది లేదు, దేవుని విశ్వసించిన వానికి కూడా అసాధ్యమైంది లేదు అని వాక్యం చెప్తుంది మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము. కాబట్టి ప్రియ కుటుంబ సభ్యులారా, ఎందుకు కలత చెందుతారు? ఎందుకు తిండి తిప్పలు మాని వాళ్ళకి వీళ్ళకి చెప్పి ఏడుచుకుంటారు? కుటుంబం కలిసి మోకాళ్ళేయండి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం గోజాడండి. నీ పక్షంగా దేవుడు కదిలి తన బలమైన బాహు చాపునంత వరకు పట్టు వదలకుండా ప్రార్థించండి. ఎంతకాలం ఆ పరిస్థితులు అలా ఉంటాయో చూద్దాం. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలెను అన్నాడు కదా యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం నుంచి చదివితే. మీలో ఎవడైనా సంతోషంగా ఉన్నాడా? అతడు కీర్తనలు పాడండి అన్నాడు కదా. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రభునామన ప్రార్థన చేయించండి. అతడు పాపములు చేసిన వాడైతే క్షమించబడతాడు, ప్రభువు స్వస్థపరుస్తాడు, అతడు తిరిగి బాగుపడతాడు అని ఏ సందర్భంలో ఏం చేయాలో చెప్పాడు యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి చదివితే. కాబట్టి ధైర్యము చెడి అప్పులను బట్టి ధైర్యం చెడిన వారికి ధైర్యం ఇవ్వాలి. కొంతమందికి మైండ్ కూడా పనిచేయదు. ఈ సిచ్యువేషన్లో మేము ఏం చేస్తే బయటపడతామన్న ఆలోచన ఉండదు. అవసరమైతే మనం ఆ గైడెన్స్ ఇవ్వాలి, ఆ సలహా ఇవ్వాలి. అలా పట్టుదలగా ప్రార్థించుకొని ఆ సమస్యల మీద జయం పొందిన వాళ్ళ జీవిత సాక్ష్యాలు వినిపించాలి. దేవునికి స్తోత్రం. ఫస్ట్ చెప్పాను, కుటుంబంలో సభ్యులు రోగులుగా ఉంటే కుటుంబం అంతా వేదనగా ఉంటుంది. అలాగే కుటుంబంలో వ్యసన పరులు ఉంటే, ఒకడుంటే చాలు ఇంటికి తాగుబోతాడు, ఒకడుంటే చాలు ఇల్లు మొత్తం గందరగోళమే, భూలోక నరకం చూపిస్తాడు ఒకడుంటే, ఇబ్బంది ఏం లేదు. వాని సంగతి కూడా దేవుడు చూచుకున్నట్లు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడు గ్యాప్ ఉంటే అప్పుడు మోకాళ్ళు వేయటం, ఆయన సంగతి తేల్చునాయనని ప్రార్థన చేయటం. మరి వేరే పరిష్కారం లేదు, ఆయన చూపించిన ట్రీట్మెంట్ ఒకటే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు క్యాన్సర్కి వచ్చేటప్పుడు రెండు మూడు రకాల ట్రీట్మెంట్స్ మెయిన్గా చెప్తారు. క్యాన్సర్ అంటే ఒకటి రేడియేషన్ థెరపీ, రెండోది కీమోథెరపీ. ఇక కొత్త కొత్త థెరపీలు ఏమన్నా వచ్చినాయో మనకు తెలదు. అలాగే మనం ఎదుర్కొంటున్న ప్రతికూలతలన్నిటికీ ఒకటే థెరపీ, ప్రేయర్ థెరపీ అన్నమాట. స్తోత్రం. ఏం థెరపీ అంతే, ప్రార్థనే. స్పష్టంగా చెప్పాడు, కుటుంబంలో సభ్యుడు బలహీనుడై, రోగి అయి బలహీనుడయ్యేది వేరు, వ్యసనపరుడై బలహీనుడయ్యేది వేరు. ఈ రెండిటికి కూడా ప్రార్థనే. రోగిని స్వస్థపరచయ్యా అని కుటుంబం మొర్ర పెట్టాలి. వీడు మానసిక రోగిలాగా తయారై మాకు మెంటలు తెప్పిస్తున్నాడు ప్రభువా, వీడి బలహీనతలతో వీడిని దర్శించునాయనా అని వాని కోసం కూడా ప్రార్థన చేయాలి. పట్టుదలగా ప్రార్థన చేస్తే ఎవరిని ఎక్కడ కొట్టాలో, ఏ విధంగా బెండ్ చేయాలో ఆయనకు బాగా తెలుసు. ఆయనే చూసుకుంటాడు ఆ పని. కానీ దేవుడు చెప్పిన పని మనం చేయాలి. ఏంటంటే పట్టుదలగా ప్రార్థన చేయాలి. కొంతమంది కుటుంబంలో వ్యసన పరులను బట్టి భయపడతారు, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. అప్పులను బట్టి భయపడతారు, ధైర్యం ఇవ్వాలి. ఏం చేయాలో చెప్పాలి. రోగులను బట్టి భయపడతారు, అయ్యో ఏమవుతుందో మా వాడికి, ఏమవుతుందో మా అమ్మాయికి, ధైర్యం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఆ మనిషిని చూసుకొని దుఃఖపడతా ఉంటారు. నువ్వు ఆ మనిషిని చూసి ఎంత ఏడిస్తే అంత తొందరగా ఆ మనిషి పోయే అవకాశం ఉంటుంది. నువ్వు ఆ మనిషి ముందు కాదు ఏడవాల్సింది, ఆ మనిషి ముందు ధైర్యంగా సంతోషంగా ఉండాలి. ఆ మనిషి పక్షంగా ప్రభు దగ్గరికి వెళ్ళి ఏడవాలి, ప్రభు దగ్గరికి వెళ్ళి గోజాడాలి. ఆయనకిష్టమైతే ఏదో ఒక ఘడియలో ఒక్క మారలా తాకితే విడుదల వచ్చేస్తుంది. స్వస్థపరిచి ఆ బిడ్డ క్షేమం కోరి ఒకవేళ ఉండి అతని పట్ల ఆమె పట్ల ప్రణాళిక ఉంటే దేవుడు తక్షణమే ముడతాడు. లేదు నలుగుతున్నాడు, వేదన పడుతున్నాడు, ఇక్కడ ఉంచటం ఇష్టం లేదు, ఇంతకంటే విశ్రాంతికరమైన స్థలంలోకి తీసుకెళ్ళటం దేవుని చిత్తమైంది, ఆ పనన్నా చేస్తాడు. అటు ఇటు కాకుండా నలగనివ్వడు. ఉంచితే ముట్టి బాగు చేసి నిలబెట్టి వాడుకుంటాడు. లేకపోతే ఇంకొచ్చే నా కుమారుడా నా కుమార్తె అని మహిమయుక్తమైన సంతోషంలోకి పిలుచుకున్నా పిలుచుకుంటాడు. ఏదో పరిష్కారం వచ్చింది. ప్రభువుకి స్తోత్రం. గట్టిగా చెప్పు. కానీ ఈ సమాధానం పొందాలంటే ఏం చేయాలి? భయపడతా, కృంగిపోయి వేదన పడతా, వాళ్ళని చూసి ఏడుచుకుంటా కూర్చోకూడదు. వారి పక్షంగా దేవుని ముందు కూర్చోవాలి. తాడో పేడో ఆయన తేలుస్తాడు. మూడు. నాలుగవది, పాపమును బట్టి భయపడేవాళ్ళు. ధైర్యము చెడిన వారికి ఏం చేయమన్నాడు? ధైర్యపరచుడి అన్నాడు. కొంతమంది ఆత్మీయ జీవితంలో కొంతకాలం బాగానే ప్రయాణం చేసి తర్వాత ఊహించని పరిస్థితులు తారసిల్లినందున తొట్టుపడి స్పిరిచువల్ లైఫ్లో బలహీన పడిపోయి మొహం జల్లక కూర్చుంటారు. దేవుని ముందుకు రావడానికి గుండె జాలదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, దహించు అగ్ని. ఆయన ముందుకెళ్ళాలంటే దోషరహితమైన జీవితాన్ని కలిగి ఉండాలి. నేను పొరపాటు పడ్డాను, తప్పుడు జీవిత విధానంలో ఉన్నాను, నేను బలహీనపడ్డాను, నేను వీక్ అయ్యాను, నేను ఏ ముఖం పెట్టుకొని దేవుని ముందుకు వెళ్ళాలి, నేను ఒక వేషధారిని, నేను అర్హుణ్ణి కాదు, అర్హురాల్ని కాదు, నేను అలా ఇలా అని తమను తాము నిందించుకుంటూ దేవుని ముందుకెళ్ళడానికి మొహం జల్లక భయపడి సిగ్గుతో మరుగైపోతూ ఉంటారు. మనం పిలిస్తే తప్పకుండా వస్తాను పదండి అంటారు, కానీ రారు. ప్రార్థన చేద్దాం రా అంటే తప్పకుండా ఈరోజు వస్తానంటారు, రారు, సైడ్ అయిపోతారు. సన్నిధికి రా అంటే భలే పని నేను తప్పకుండా వస్తానంటారు, కానీ మొహం జల్లదు, రారు. ఎందుకంటే తమ అపరాధమును గూర్చిన భయం, ధైర్యం చెడి కృంగుబాటులోకి వెళ్ళిపోయి దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. అలాగని ప్రశాంతంగా ఉంటారా? వారు దేవుని సంబంధులు అయినందున తొట్టుపడి ఆ తొట్టుపాటులో నిలవలేక, దేవుని దగ్గరికి రాలేక మధ్యలో నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. అప్పుడు దేవుని సంబంధంగా మనమేం చేయాలి? ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా వాళ్ళని దర్శించాలి, వాళ్ళతో మాట్లాడాలి. నువ్వు తొట్టుపడ్డావు, బలహీనపడ్డావు. ఆత్మీయత ఆత్మీయ జీవిత యాత్రలో ప్రతిసారి గెలుపు మనదే ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ప్రత్యర్థి దాడి మన మీద జరగవచ్చు. ఆ జరిగిన దాన్ని బట్టి నువ్వు తొట్టుపడి ఉండొచ్చు. అయితే పడ్డ దగ్గరే నువ్వు ఉంటే సాతాను నవ్వుతాడు, సాతాను గెలుస్తాడు. ఆ పడ్డ స్థితిలో నుండి తిరిగి లేచి దేవుని ఆశ్రయించి క్షమాపణ కోరి ఆయన రక్తంలో కడిగేసుకొని మళ్ళా శత్రువు మీద యుద్ధం ప్రకటిస్తే దేవుడు సంతోషిస్తాడు. అయిందేదో అయిపోయింది, మళ్ళా నువ్వు దేవుని పాదాల దగ్గరికి వచ్చి దేవుని క్షమాపణ కోరి సరిదిద్దుకొని నూతన పరచబడి శత్రువు మీద యుద్ధం ప్రకటిస్తే దేవుడు సంతోషిస్తాడా? లేకపోతే పడ్డ వ్యక్తి పడ్డ దగ్గరే ఆగిపోయి భయంతో దేవుని ముందుకు రావడానికి మొహం జల్లక కృంగిపోయి కుమిలిపోయి ఆవేదన పడుతుంటే దేవుడు సంతోషిస్తాడా? దేని బట్టి సంతోషిస్తాడా?